జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ తెలంగాణ జై అమరుల కరిగిన తెలంగాణలు ఉద్యమాల గతలు అడి ఆశలు నిధులు నియామకాలు ఈ ఆశలు ప్రజాస్వామ్య స్ఫూర్తిగా సాధించుకునే స్వరాష్ట్రం మనది మరి నేడు నియామకాల మాట ఏది మన ముఖ్యమంత్రి రాజు పద్దెనిమిది నెలలు అయిందండి ప్రభుత్వం వచ్చి సోవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు ఏమైనా భీమా ఇచ్చారా ఇచ్చారా చెప్పండి మనం మనమందరం అంటా నిరుద్యోగులం కా మనల్ని పిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ వస్తే గారికి వచ్చామంట నిజమా పార్టీలు తీసుకొచ్చావా మనం ఇంత దూరం మన స్వచ్ఛందంగా తరగలేదా ఎలా అంటారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ సభ చూసాక కూడా ముఖ్యమంత్రి గారికి సోయం రాకపోతే నెక్స్ట్ మనం మీరే చెప్పండి ముఖ్యమంత్రి ఇది ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన విషయం ఈ రోజు బస్సు యాత్రలు చేయించుకున్నారు మమ్మల్ని వదిలేయండి మీరు బుక్కులు వదిలేయండి మీరు బుక్కులు వదిలేసి మాతో పాటు యాత్రలు చేయండి అని చెప్పారు తీసుకెళ్లి ఈ రోజు గద్దనెక్కారు కనీసం ఐక్యూ లేదు మా ఎడ్యుకేషన్ మినిస్టర్ కి ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు ఎట్లాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ సార్ ఆయన ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి రెండు లక్షలు ఉద్యోగాలు ఇచ్చారు గారు ఇచ్చారా చెప్పండి కనీసం ఒక ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వండి మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు రెండు లక్షలు ఇచ్చారంట మనకు ఉద్యోగాలు మరి ముఖ్యమంత్రి గారు ఏ మాత్రం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనకే తెలియాలి మరి ముఖ్యమంత్రి గారు మీరు ఒక హోమ్ మినిస్టర్ అయ్యుండి

పార్టీ ఇప్పుడు విద్యార్థులను మోసం చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో ఇంకో ఇరవై సంవత్సరాల వరకు కనిపించదు ఈ మాట రాహుల్ గాంధీ గారు గుర్తుపెట్టుకోవాలి చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి అడిగిన రాహుల్ గాంధీజీ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి అడిగిన రాహుల్ గాంధీజీ ఈ రోజు మన మీద లాఠీ చార్జులు చేస్తుంటే ఖాళీగా కూర్చొని ట్విట్టర్ లో పోస్టులు చేసుకుంటున్నారు ఏమని పోస్ట్ చేసుకుంటున్నారు మేము భారతదేశంలో ఎక్కడ లేనన్ని ఉద్యోగాలు తెలంగాణలోనే ఇచ్చాము అని చెప్పుకుంటున్నారు ఇచ్చారు ఉద్యోగాలు మనకు ఈ రోజు తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది చదువుకున్న స్టూడెంట్స్ చెప్పండి ఎంత ఉంది అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇండియా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కంటే తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది సెవెంటీన్ పర్సెంట్ ఉంది ఇండియాలో ఎంత ఉంది యావరేజ్ ఎంత ఉంది టెన్ పర్సెంట్ ఉంది కానీ రేవంత్ రెడ్డి గారు ఏం క్లెయిమ్ చేసుకుంటున్నారు అంటే నేను చాలా చేశాను చాలా చెప్పాను క్లెయిమ్ చేసుకుంటున్నారు నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను దానికి మీరు ఆన్సర్ చెప్పండి వి విల్ ఎండ్ ఇట్ అవుట్ ఓకేనా ప్రియాంక గాంధీజీ మరియు రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన ప్రామిసెస్ గురించి అడుగుతాను ఇచ్చారా లేదా అనేది మనం మాట్లాడుకుందాం ఓకే ఫస్ట్ థింగ్ యూత్ డిక్లరేషన్ ఇచ్చారా నిరుద్యోగ వృత్తి ఇచ్చారా నాలుగు వేలు ఇచ్చారా లేదా జాబ్ క్యాలెండర్ ఇచ్చారా ఐదు లక్షల విద్యా భరోసా అంటే ఇచ్చారా

చేసారా చేయలేదు పది లాక్ టెన్ లాక్ రూపీస్ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తామన్నారు ఇచ్చారా ఇవ్వలేదు ఈరోజు నేను బల్బూర్ వెంకట్ గారికి రియాస్ గారికి అండ్ ఆకునూరు మురళి గారు నేనైతే సార్ ఎప్పుడు చూడలేదు కానీ కొన్ని వీడియో కాల్స్ లో మాత్రం సార్ ఇంటర్నేషనల్ సమ్మిట్స్ లో పార్టిసిపేట్ చేసి చూశాను గురుకులాల్లో చాలా వండర్ఫుల్ ఉన్నాయి ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా డెవలప్ అవుతుంది అంటున్నారు మరి ఇది తెలంగాణ ఎడ్యుకేషన్ సిస్టమ్ తెలంగాణ అమరవీరుల సహకారంతో వచ్చిన తెలంగాణలో ఇంకా కూడా తెలంగాణ విద్యార్థులు చాలా సఫర్ అవుతున్నారు సో దీని గురించి రేవంత్ రెడ్డి గారు పట్టించుకుంటే చాలా మంచిది థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ వేదిక మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు జై తెలంగాణ